పోతంగల్ మండలం కొడిచెర్ల శివారులో సిర్పూర్ మార్గంలో నెల కిందట చెక్పోస్ట్ ఏర్పాటు చేయగా ప్రతిరోజు సాయంత్రం వేళల్లో రెవెన్యూ పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం సిబ్బంది వెళ్లగా అప్పటికే చెక్పోస్టు కాలిపోయి ఉంది. దీంతో బుధవారం కోటగిరి ఎస్ఐ సందీప్ కు ఫిర్యాదు చేశారు. ఇసుక మాఫియాపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరియు కేసు యొక్క వివరాలు ఏమనగా, కొడిచెర్ల గ్రామ శివారులో సిర్పూర్ వెళ్లే దారిలో ఇసుక అక్రమ రవాణాను నిరోధించేందుకు తడకలతో చెక్పోస్టు ఏర్పాటు చేశారు. అట్టి దానిని పద్దెనిమిది పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు సాయంత్రం ఆరు గంటలకు గుర్తు తెలియని వ్యక్తులు కాల్చివేశారు. అట్టి విషయంలో హామద్ పటేల్ లింబూరు గ్రామం అను అతనిపై అనుమానం చాలా ఉంది. గతంలో ఇసుక మాఫియాదారులపై, మహారాష్ట్ర ముఠాలపై బైండోవర్ కేసులు కూడా జరిగాయి. పోతంగల్ రైతులు పోయి దాడులు జరిగాయి. ఇసుక మాఫియా రోజు రోజుకు మితిమీరిపోతున్న అనుమానాలు కలదు అని పోతంగల్ తహసీల్దార్ మల్లయ్య గారికి దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము. అలాగే ఈరోజు కోటగిరి ఎస్ఐ సందీప్ సంఘటనా స్థలానికి వచ్చి కేసు పంచనామా జరపడం జరిగింది.